ఆరు ఏడు ఎనిమిది రోజు మన దైవమైన గణపతి దేవుని యొక్క పురస్కరించుకొని చెప్పబోయే యొక్క విధానంలో ప్రతిదీ కూడా నేను చెప్పే విధానంలో ఒక మంచి విభాగంలో వెళ్ళిపోకుంటూ చూపిస్తున్నామండి. మేము చెప్పే యొక్క ఒక విభాగంలో ఏదైనా కానీ దీన్ని కనుక మనం చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఎంత వంద శాతం ఆరోగ్యాలు మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. చూడండి, మేము ఏవైతే అరవై మార్కు రౌండ్ ఫిగర్ చేసి ఉన్నదో అవన్నీ వాటి మొక్కల గురించి చెప్పిన విధానము. ఎప్పుడైతే రౌండ్ ఫిగర్ లాగా చేసుకోకుండా ఉంటాయో అవి చెప్పలే. ఈ గణపతి దేవుని యొక్క పుణ్యమని ఏడవ రోజు, ఎనిమిదవ రోజు, తొమ్మిదవ రోజు వరకు, పదకొండు రోజుల వరకు, కొందరు పదమూడు రోజుల వరకు, ఇరవై ఒక్క రోజు వరకు కూడా పూజించే వాళ్ళు అయితే ఉన్నారట. కానీ ఏ మొక్క దొరుకుతుందో ఆ మొక్కలను కనుక మనం పూజించుకొని చెప్పుకుంటే చాలా పవిత్రంగా ఉంటుంది. ఇందులో ఈ రోజు చెప్పబోయే మొక్క ఏంటంటే అర్కపత్రం అంటే ఏంటిదో జిల్లేడట. జిల్లేడు పత్రం గురించి ఒక విభాగంలో చెప్పుకుంటూ పోతున్నాం. ఈరోజు ఈ యొక్క వినాయకుని యొక్క పుణ్యంతో అర్కపత్రంతో చెప్పే విభాగంలో ప్రతి ఒక్కటి ఏదైనా నిజ సత్యంతో ఈ భావితరాలకు ఒక వరం లాగానన్నా అందియాలని ఒక లక్ష్యంతోనే నా ఛానల్ నేను చేసే వైద్యం. ఎందుకంటే ఒక రోజు కాదు, రెండు రోజు కాదు, మా గురువు గారైన ఎలుచూరి వెంకట్రావు యొక్క దివ్య ఆశీస్సులతోని ఆయన యొక్క పాదాభివందనములు చేస్తూ ఎనలేని సేవ అయినది. కొన్ని సంవత్సరాల వరకు సమాజం మీద కష్టించి శ్రమించి ఎన్నో ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతంలో ఒక విద్యను బయటికి తీసి ఎంతో ఒక విధంగా విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చిన తెలుగు రాష్ట్రాల్లో గనుడు ఎవలంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఆరు వరకు సిద్ధనాగార్జున పీఠం ఏర్పరిచి ఆ సిద్ధనాగార్జున పీఠం యొక్క దయాదాక్షలతో నేను బతుకుతున్నా. అలాంటి యొక్క ఎంతో మందిని ఒక సమాజంలో కొన్ని వందల లక్షల మందిని తయారు చేసిన గొప్ప గనుడు అంటే మా ఎలుచూరి వెంకటరావు మా గురువు గారే. ఆయన దయాదాక్షలతోని చెప్పే విధానంలో ఎక్కడైతే మొక్కలు ఉన్నాయి అంతకు ముంచింది ఏంటంటే ఆయుర్వేద అభిమానులారా. నమస్కారం, నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు శిరసా వహించి వందనం చేస్తున్నా. ఆయుర్వేదాన్ని అభిమానించేవారు కానీ పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ప్రభుత్వ ఆస్తులు కానీ సహజ సంపన్న కానీ కాపాడే ప్రతి వ్యక్తికి శిరస వహించి వందనములు చేస్తూ ముందడుగులో మేలుతున్నాం. అందులో నన్ను దీవించి ఆశీర్వదించే ప్రతి వ్యూవర్స్కు మరి ఒక్కసారి శిరస వహించి వందనం చేస్తూ చెప్పుకుంటూ పోతున్నా. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పే విధానంలో ఏదైనా కానీ ఎప్పటికైనా కానీ ఈ ప్రపంచంలో ఉండవలసిన జ్ఞానాన్ని పది మందికి తెలియపరిచిన వాళ్ళే గొప్ప యోగాని యోగీశ్వరుడు, ఒక భగవత్ స్వరూపుడు మా ఎలుచూరి వెంకట్రావు, చింతా సమ్మయ్య, మధుసూదన్ మణిశర్మ మణుగూరు, ఒంగోలు నుంచి ఉన్న యొక్క నరసింహారావు, విశ్వనాథం డాక్టర్ గారు, గొప్ప గొప్ప యోధాను యోధులు, సిద్ధనాగార్జున పీఠం ఆధ్వర్యంలో ఉన్న గొప్ప గొప్ప గురువులకు శిరసావహించి వందనములు చేస్తూ ఈరోజు ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయేది ఏంటంటే, వినాయకుని ఏడు ఎనిమిదో తొమ్మిదో రోజుల ఎవరైతే మొక్కలకు పూజ చేస్తారో, ఎవరైతే ఈ సృష్టిలో ప్రకృతి సిద్ధమైన అటువంటి యొక్క విగ్రహాన్ని కానీ మరియు పూజను కానీ ఆ పూజ పురస్కరించుకొని ఈ ప్రకృతి సిద్ధమైన యొక్క మొక్కలను కనుక చేస్తే ఆ యొక్క పూజల్లో నిమగ్నమై ఉంటారో వారందరికీ ప్రేక్షక దేవుళ్ళకు మరి ఒక్కసారి వందనములు చేస్తూ, ఎవరు ఏదైనా కానీ మా గురువు గారు దాదాపుగా తొంభై నాలుగు నుంచి ఆయన కష్టించి, అంత పూర్వం నుంచి కష్టించి పంతొమ్మిది వందల తొంభై ఆరు కృష్ణానగర్లో హైదరాబాదులో సిద్ధనాగార్జున పీఠం ఏర్పరిచి అందరికీ ఆయుర్వేదం మాసపత్రిక స్థాపించి ఎంతోమందికి ఒక ఆయుర్వేదం జీవం పోసిన మహాపురుషుడు, మహాయోగి మా యొక్క గురువు గారు ఎలుచూరి వెంకట్రావు గారు. ఎంతోమంది ఈ ప్రపంచంలోకెల్లా మన భారతదేశంలో అతి సువిశాలంగా ఉన్న భారతదేశంలో అనేక సంపదలు గల మొక్కలతోని మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీరు, యావత్ ప్రపంచంలో నేపాలు, పాకిస్తాను, జపాను ఇవన్నీ ఉన్న యొక్క ప్రదేశాల్లో చైనా, రష్యా అండ్ అమెరికన్ అంటే ప్రకృతి సిద్ధమైన యొక్క ప్రకృతితోనే మమేకమైన యొక్క ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి. కానీ ఆ ఆశ్రమాలు అక్కడికి వెళ్ళి వాళ్ళకు వైద్యం చేసి వాళ్ళని బతికించడమే వాళ్ళ కంకణం కట్టుకున్నారు. కానీ అలాంటి కంకణాలతో అలాంటి యొక్క ఆయుర్వేద మహర్షులతోని తాటపత్ర గంధాల్లో సమ్మిళితమై మూలబడిన వాటిని వాటిని శోధించి సాధించి తెలుగులో తెలుగులోకి అనువర్తింపజేసి ఒక మాసపత్రికతోని అందరికీ తెలియపరిచిన కంకణబద్ధుడైన వాళ్ళు ఎవరంటే మా గురువు గారు. ఎందుకంటే ప్రతి విషయము ఏదైనా కానీ క్షుణ్ణంగా ఒక మొక్కను మన వాడక భాషలో ఎక్కడైతే మన వాడక భాషలో ఆ మొక్కను తీసుకుంటున్నామో ఆ తీసుకున్న భాష నుంచి మనం తీసుకునే వ్యవహారాన్ని, మనం తీసుకునే కట్టుబాట్ల మీద, మన యొక్క ఆహార నియమాల మీద మొత్తం సమ్మిళితంగా దాన్ని వ్యక్తపరిచి ప్రజల్లోకి వెళ్ళాలి అని ఎంతోమంది నా సంటి వాళ్ళ కానీ ఎంతోమందిని ఒక శిష్యులను తయారు చేసిన గొప్ప యోగి మా గురువు గారు. ఎందుకంటే ఈరోజు మా గురువు గారు ఎందుకు చెప్తానంటే, ఎక్కడికి వెళ్ళినా కానీ కొన్ని వృక్షాలు క్షీర వృక్షాలు ఉంటాయి, అందులోకెల్లా కొన్ని చెట్లు కూడా క్షీర చెట్లు ఉంటాయి. వాటిని గాక సమాజంలో ఎవరైతే కొందరిని చూస్తే ముక్కు మూసుకుంటారు, ఈ విధంగా దగ్గరికి రానియ్యరు అనే విధముల ఒక వ్యక్తులు సమాజంలో వారిని పారదూయగొట్టే వాళ్ళు ఎవరంటే కుష్ఠాది, దాన్నే శంకరుని వ్యాధి అంటారు. మేము ఎన్నో వ్యాధులను చూసుకుంటూ పోతున్నాం, ఎన్నో మొక్కలు చెప్పుకుంటూ పోతున్నాం. ఆయుర్వేద అభిమానులారా, ఈరోజు చెప్పబోయేది ఏంటంటే, మా గురువు గారి దయాదాక్షలతో నేను చెప్పబోయేది ఏంటంటే, వినాయకుని చవితి సందర్భంగా అర్కపత్రం అనేది ఈ ఒక జిల్లేడు చెట్టు. ఈ జిల్లేడు చెట్టు అనేది ఈ అందరికీ తెలిసిందే. ఇది ఏ వ్యాధికి వస్తుంది, కుష్టి వ్యాధికి వస్తుందని చాలా నేను విధాలు చెప్పిన ఎంతో ఎంతోమంది వేరే వేరే ఒక విభాగాలు కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే మా గురువుగారు చెప్పింది ఏంటంటే, ఆంజనేయ స్వామి సంబంధించింది లేక వినాయకుని సంబంధించింది, అది నిత్యము మన ఇంటిలో గాంక ఈ మొక్కను గాంక ముట్టుకుంటే ఈ మొక్కతోని మన ప్రాణాలు పోతాయి, ఈ మొక్కను దూరంగా శ్వాసించనుకు మన పెద్దవాళ్ళు ఎంతోమంది మనం చెప్తారు. ఈ చెట్టు యొక్క పాలు తీసుకుంటే కళ్ళు పోతాయి అని అంటారు. మరి వాస్తవమే కావచ్చు అని కొందరు భయభ్రతులు అవుతారు. ఏ మొక్కను తీసుకున్నా ఏది తీసుకున్నా అధికంగా తీసుకున్నప్పుడు అది వికటించే అవకాశంగా ఉంటుంది. ఎంత మోతాదు తీసుకుంటే అంత మోతాదుగా ఉంటే వికటించకుండా మన సము సకూలంగా ఉండి మన శరీరానికి అనుకూలించే విధంగా ఉంటాయి. అలాంటి మొక్కలలో ఈ అరటి పత్రం, ఈ యొక్క జిల్లేడు పత్రం అండి. ఎందుకంటే ఎవరికైతే మంచి వినండి ఆయుర్వేద అమ్మాలారా, సాధ్యమైనంత వరకు ఏం చేస్తారంటే, ఇప్పుడు చెప్పబోయిందంటే ఏదో ఫంగస్ లాగా ఏదో ఒక జ్వరాలతో వస్తున్నాయి, వాళ్ళ అసంటి వాళ్లకు దీని లాంటి చేయొద్దు, ఈ మొక్కను చేయొద్దు అంటారు. ఇది మేము మందికి ప్రవేశపెట్టినాం. ఎవరికైతే ఇతర ప్రాంతాల నుండి లేక వేరే ప్రాంతాల నుండి లేక వ్యాధిగ్రస్తుల దగ్గరికి వెళ్ళి తిరిగి మన గృహంలో అడుగుపెట్టేటప్పుడు ఒక చెట్టు గాంక తెల్ల జిల్లేడు మన ఈశాన్య మూల, మన ఇంటి ఆగ్నేయ మూల ఉండాలని చెప్తారు. ఏ జిల్లేడైనా ఏం లేదండి, ఈ జిల్లేను తీసుకొచ్చుకోండి, ఒక కొమ్మను తీసుకురండి, ఇంట్లో పక్కకు పెట్టండి. ఒక్క చిటికడు దాదాపు చూడండి, ఒక చిటికడు పసుపు వేసుకోండి, ఈ యొక్క పత్రం పెట్టుకోండి, ఈ విధంగా మర్దన చేసుకోండి, మంచి శుభ్రమైన నీళ్ళతో కడుక్కోండి.
ఎందుకు చెప్తున్నా ఆయుర్వేద అంటే, శానిటైజర్లు ఉన్నాయి, లిక్విడ్స్ ఉన్నాయి, ఇంకా వేరే వేరే డెటాల్స్ ఎన్నో ఉన్నాయి. అందులో కలిసేది ఏంటిది? ఏదో మనకు తెలియని రసాయనిక మందు. అది ఆటోమేటిక్గా వచ్చి మన శరీరం మీద, మన చేతులలో, కాళ్ళల్లో ఈ యొక్క చర్మం చనిపోయి, పై పొర చనిపోయి తెల్ల పొరలాగా వచ్చి చివరికి మన శరీరంలో ఉన్న యొక్క ఈ జ్ఞాననాడులాగా, ఈ యొక్క ద్వారాలాగా ఈ యొక్క మన ముద్రలు కూడా కనిపించకుండా పోతున్నాయండి. సాఫ్ట్వేర్ వాళ్ళందరికీ ఇదే బాధ. సాఫ్ట్వేరే కాదు, ఇళ్ళల్లో ఉన్న పసిబాలు నుంచి మొదలుకుంటే వృద్ధాప్యం వరకు ఎవరైతే టచ్ ఫోన్లు ఉపయోగిస్తారో, ఎవరైతే బాగా బైకుల్లాగా ఉండి ఈ యొక్క అరిచేతులు అరికాల మీద మనం ఎక్కువ ప్రెషర్ చేస్తారో వాళ్లకు ఆ పని ఒత్తిడితో పాటు మన యొక్క శానిటైజర్ లాంటి ఒక ఏలైనా హెర్బల్స్ లాగా ఉపయోగించుకుంటే మన స్వేదరంధ్రాలు, మన అరిచేతులన్నీ నాశనం అయిపోతుందండి. అలాంటి వాళ్లకు, లేదంటే కొందరు బాగా అర్వ కష్టం చేస్తారు, కొందరు కార్మిక వర్గంలో ఉంటారు, ఇది మురికి, కొందరు మురికి వాడలు ఇంకేమైనా పని చేసే వాళ్ళ వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు అయినా ఎవరికైనా చూడండి, ఎవరైతే స్వేదరంధ్రాలలో ఉండి అంతేకాకుండా చెత్త చెదారంలో పనిచేసే వాళ్ళు కానీ, ఇంకా వేరే వేరే ఇంకా పనులు చేసేవి కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్క కార్షక వర్గానికి ఒక్కటేనండి, అరిచేతులు అరికాలు మన యొక్క శ్వాసనాళాలు కాక మనం కాక మంచిగా ఉంటే మన అరిచేతితోని అరవై లోకాలు తిరిగి రావచ్చు. ఎప్పుడైతే ఇలాంటి ఒక చర్మవ్యాధులను అరిచేతుల కాలకు వేయాలంటే ఒకటే మార్గం, నేను చెప్పిన విధంగా అరకిపత్రం కనుక ఉపయోగించుకొని చిన్నగా కొద్ది చిటికెడు పసుపులాగా వేసుకొని మర్దంలాగా వేసుకొని మామూలుగా శుభ్రమైన నీళ్ళతో రెండుసార్లు కడుక్కున్నాక నీ ఇష్టం ఉన్న శానిటైజర్ దాకా చేసుకోండి. ఎందుకంటే ఇందులో ఉన్న ఒక అర్బన్ ఎర్బన్ పదార్థము మన శరీరంలో ఉండవలసిన పై పొరలో, చర్మం ఎన్నో రకాల పొర ఉంటుంది, మన పై చర్మంలో బయటికి సొచ్చుకొని వెళ్ళి ఆ యొక్క వ్యర్థ పదార్థంగా తెల్ల పొరలాగా మారి ఆ మారకుండా గట్టితనం ఉండే తత్వం ఇందులో ఉంటుందండి. ఎందుకో చెప్పిన ఆయుర్వేద అభిమానులారా, డెప్సో అనే ఒక ఇంగ్లీష్ మెడిసిన్ ఉంటుంది, రసాయనిక మందు. అది ఎవరికి పనిచేస్తుంది అంటే లెప్రసీ వరకు పనిచేస్తుంది, అంటే కుష్ఠ రోగులకు. ఎందుకు పనిచేస్తుంది? మన అరిచేతుల్లోనే అరికాళ్ళలోనే డెబ్బై రెండు వేల రకాల యొక్క జీవనాడులు ఉంటాయి. ఎప్పుడైతే కుష్ఠవ్యాధి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా జీవనాడుల నుంచి ఇటు దగ్గర గుంజుకొస్తాయి. ఈ గుంజుకొచ్చినప్పుడు ఈ యొక్క నాడులు ఏం చేస్తాయి, ఆటోమేటిక్గా అక్కడ అంతమై మిగతా నాడీ వ్యవస్థ నుంచి ఈ రక్త ప్రసరణ జరగదు. ఆ జరగనప్పుడు మన శరీరంలో ఉండవలసిన యొక్క గ్లాండ్స్ శ్వాస చక్రం నుంచి మొదలుకుంటే దాదాపుగా మూలా చక్రం వరకు ఉండవలసిన గ్లాండ్స్ ప్రేరణ రావు. ఎప్పుడైతే ప్రేరణ రాదో ఆ యొక్క ఆ శక్తివంతమైన అలాంటి యొక్క లెప్రసీ, కుష్ఠాది ఇంకా వేరే ఉన్న వరకు, చర్మ వ్యాధులు ఉన్న వరకు ఎక్కువ శాతం ఏమవుతుంది, వామిటింగ్ వస్తుంటుంది అనమాట. అలాంటిని ప్రేరేపింపజేసే శక్తివంతమైందంటే ఈ అర్కిపత్రం. మంచిగా వినండి ఆయుర్వేద అభిమానులారా, ఎవరైతే అర్కిపత్రాన్ని ఉపయోగించుకున్న ఉపయోగించుకోవాలనుకున్న వాళ్ళు లెప్రసీ వ్యాధిగ్రస్తులు, చర్మ వ్యాధిగ్రస్తులు, అంతేకాకుండా వంశపరంపరంగా జెనెటిక్ ప్రాబ్లంతో వచ్చి కొందరికి ఏళ్ళు ఇట్టునే ఉంటాయి, అది లెప్రసీ అని టెస్టులు చేస్తారు, తీరా లెప్ లెప్రసీ లెప్రసీ ఉండదు. కొందరు జెనెటిక్ ప్రాబ్లంతో వెన్నుపూస నుంచి వచ్చి అరిచేతులు అరికాళ్ళకు వచ్చి ఈ ఏలు ఇటు స్పష్టంగా రాదు. అలాంటి వాళ్లకు అర్కి పత్ర ద్రవము అని చెప్తున్నా, అర్కి అర్కి రసం మందని చెప్తున్నా. అది ఎలా తయారు చేసుకుని ఒకసారి చెప్తున్నానండి ఆయుర్వేద వలన. తగినంత ఏది నేను నిన్న చెప్పిన మొన్న చెప్పుకుంటూ పోతున్నా, మంచి తెల్ల జిల్లేడైనా ఏ జిల్లేడైనా చెట్టు దగ్గరికి వెళ్ళి పరిశుభ్రంగా వెళ్ళి ఆ యొక్క పత్రం సేకరించి నీకెన్నన్నా కొన్ని గరకగడ్డన్నా కొన్ని జిల్లేలన్నా ఏదన్నా ఒక దీపాంతన్నా, లేక నీకు అగ్నిహోత్రం వేసే ఒక కుండ లాంటిదన్నా, లేక అగ్నిహోత్రం వేసే ఒక తొట్టి లాంటిదన్నా, లేక ఏం తెలియదు చివరికి ఒక ఏమంటారండి ఆయుర్వేద అభిమానులారా, ప్రతిదీ కూడా ఎప్పుడైతే అగ్ని హోత్రంలో కాక మనం పాలు పంచుకుంటామో ఆ పాలు పంచుకునే యొక్క సమయంలో ఆటోమేటిక్గా మన శరీరంలో శ్వాసమండలానికి వెళ్ళి ఆయా ఆయా ప్రతి అణువుకు దీనికి సంబంధించిన ఒక ఔషధం కానీ దీని ఒక కార్బోహైడ్రేట్ సంబంధించిన పదార్థాలు కూడా మన శరీరంలో చేరడం వల్ల అతి తక్కువ కాలంలో నువ్వు ఏదైనా కానీ ఔషధం కనుక ఉపయోగించుకున్నప్పుడు మన శరీరం మీద ఎక్కువ ప్రకోచింప చెంది ఆ వ్యాధి పటాపంచలయ్యే అవకాశంగా ఉంటుంది. అయితే మా గురువు గారు చెప్పిన యొక్క విజ్ఞానాన్ని బట్టి మరి ఈ చెట్టుకున్న యొక్క అనుబంధాన్ని బట్టి ఎవరికైతే ఈ ఎలాంటి ఒక వ్యాధిగ్రస్తులు చేయాలని ఒక విభాగాన్ని పోతుంటే ఎవరికైతే లెప్రెస్తోని కానీ మంచిగా వినండి ఆయుర్వేద అభిమానులారా, ఎవరికైతే చిన్నగా ఇట మన కున్నులాగుండి కరెక్ట్గా స్పర్శ రాని వాళ్ళకు ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే దీని యొక్క ఏం చేయాలంటే మన యొక్క ఈ యొక్క పత్రమును చెట్టు ఎక్కడ సమీపం ఉంటుందో వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఒక చెట్టును ఒకరిని ఒక పత్రం ఇటు సుంచండి. చూడండి, ఇటు సుంచిన తర్వాత పాలు వస్తుంది. మంచిగా చూడండి ఆయుర్వేదం వల్ల పాలు వచ్చిన తర్వాత ఇటు పత్రం ఒకటి రెండు మూడు చుక్కలు ఒకటే ప్లేస్లో పడతారు చూడండి. పట్టిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఆటోమేటిక్గా చూడండి, పట్టిన తర్వాత దీనిని దాదాపుగా ఒక నాలుగు గంటలు మూడు గంటల వరకు ఆ యొక్క పత్రం మీదనే ఈ పాలు ఇంకాలి. ఇది అమోఘమైనది, మంచిగా వినండి ఆయుర్వేదం వల్ల ఇంకాలే.
ఇంకిన యొక్క పత్రమును ఈ విధంగా సుంచుకోండి. ఇది మంచిగా వినండి, ఆయుర్వేదం ఇట్లా సుంచుకోండి. ఈ చిన్న చిన్న ముక్కలను ఏం చేయాలంటే ఒక నాలుగైదు ఒక రోజు ఒక నాలుగైదు చేసుకోండి. చూసుకున్న తర్వాత ఇంత గరకగడ్డి ఈ యొక్క అరకి ప ఈ పత్రములు మామూలుగా వేసుకుంటూ ఇవి వేయండి. ఆ వాసన పీల్చుకోండి. ఎంత అమోఘం అంటే చేతి కాళ్ళకు స్పర్శరాని విభాగంలో మరియు లెప్రసీలాగా పుండ్లైన వాళ్ళ అన్ని పటాపంచలైద్దండి. ఎందుకంటే ప్రతి అమోఘమే. దీనికి ఒక శక్తి ఏంటంటే ఎప్పుడైతే పాలుగాంక ఈ యొక్క పత్రం మీదుగా ఆరిన తర్వాత ఈ ఆరిన యొక్క దాని పదార్థం నుంచి ఈ యొక్క పత్రం పచ్చి ఒక అరితరి నుంచి ఒక వింతమైన ఒక ఔషధం పుట్టుకొస్తుందండి. ఆ ఔషధంతోనే మన యొక్క శరీరంలో ఉన్న ఎలాంటి యొక్క లెప్రసీ సంబంధించిన యొక్క వైరస్ కానీ ఏదైనా కానీ పటాపంచలు అవుతుంది. ఇది అమోఘమైనది. దీంతో పాటు కొందరు నోట్లో కూడా ఆహారంగా కూడా తీసుకుంటారు. ఫస్ట్ ఏం చేయాలంటే ఇలాంటి ముక్కలు ఒకటి రెండు ముక్కలుగా తేనెలో కలుపుకొని కండ చక్కెరలో కలుపుకొని ఒక రోజు తినాలి. మనకేమైనా ఎలర్జీ లాంటివి కానీ ఏమైనా తిమ్మిరిలాగా కానీ నాలుకలాగా అనిపిస్తే దాన్ని నిషేధించబడాలి. ఏమి అనిపించదు అనుకోండి, ఫస్ట్ రోజు ఒకటి, రెండో రోజు రెండు, మూడో రోజు మూడు, అట్లా నవరాత్రులు కనుక నవదినాలు కనుక చేసుకున్నట్టుగా తొమ్మిది రోజుల తర్వాత మళ్ళీ తగ్గుకుంటూ రావాలి. అంటే పెంచుకుంటూ రావాలి, తగ్గుకుంటూ రావాలి. ఉంటే ఇలాంటి ఒక లెప్రసీతో కానీ అంతేకాకుండా ఒక జెనెటిక్ ప్రాబ్లంలో శరీరంలో కొందరికి ఎక్కడికక్కడికి బిగుసుకపోయి నరాల స్పందన రాని వాళ్ళకు ఇలాంటి వాళ్ళకు ఈ యొక్క అర్కిపత్రంతో పటాపంచలు అవుతుంది. ఎందుకంటే ఇది దాదాపుగా జిల్లేడు చెట్టుకు ఉండవలసిన ఒక ఔషధం, అంత అమూల్యమైనది. ఇందులో ఇంకొక భాగంలో ఏంటంటే అర్కి నూనె కూడా అంటారు. దాన్ని కనుక ఏ విధంగా తయారు చేసుకోవాలి అని ఒక విభాగంలో కొన్ని చెప్పుకుంటూ పోతున్నాం. ప్రస్తుతానికి మాత్రం ఈ వినాయకుని ఎవరైతే ఈ సృష్టిలో కానీ ఎవరైనా కానీ ఎనిమిదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు ఎంతమంది జరుపుకుంటారో వాళ్ళందరికీ నేచురల్గా మట్టితోని కానీ వేరే యొక్క ప్రకృతి సిద్ధమైన యొక్క మొక్కలతోని కానీ పత్రములతోని కానీ ఎవరైతే జరుపుకునే ప్రతి ఒక్క వ్యక్తికి శిరసావించి వందనములు చేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, యావత్ లోకంలో ఒక్కటే, అన్నీ కోల్పోవచ్చు, అన్నిటిని సంపాదించుకోవచ్చు. ప్రాణం కానీ మన సహజ సంపద కానీ ఒక ప్రకృతిని కనుక నాశనం అయితే మనానికి మన యొక్క మనుగడకు నాశనం అయ్యే అవకాశం ఉందండి. ఇలాంటి యొక్క మనుగడను కొనసాగడానికి ఎన్నో పండుగలు కానీ ఎలాంటి ఒక సంప్రదాయాలు ఉన్నా కానీ యావతి ప్రపంచ లోకంలో అన్ని సహజ సిద్ధమైన వాటికి నడుము కట్టడానికి అందరూ ప్రయత్నం చేయాలని చేసుకున్నప్పుడే మన మనుగడ సాగే అవకాశంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతిదీ కూడా నేచురల్గానే ఎంతోమంది ఎన్నెన్నో కొన్ని కొన్ని కంపెనీలు వస్తున్నాయి, కొన్ని ఎన్నో వస్తున్నాయి. ఏది వచ్చినా కానీ అప్పుడు మనం మొక్క నుండి సేకరించుకొని ఆ సేకరించిన దినంలోని దాని యొక్క ఆయిల్ పుల్లింగ్లో కానీ, లేకపోతే అగ్నిహోత్రంలో కానీ, లేక నేచురోపతిలో కానీ, లేదంటే కొన్ని లేహాలు కానీ, చూర్ణాలు కానీ, రసం మందులు కానీ మూడు నెలల తొంభై రోజుల లోపు కనుక మనం ప్రేరేపింపజేసుకుంటేనే మన శరీరం మీద ఉండవలసిన యొక్క సప్తధాతులు కలిసి అమూల్యమైన శక్తిని పొందే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు మా నాన్నగారికి ఈ విధంగా వచ్చింది అని కొందరు దాదాపుగా రెండు వందల డెబ్బై మంది దాదాపుగా వారం రోజుల్లో ఎక్కువ శాతము స్త్రీల కంటే పురుషుల్నే ఈ యొక్క జెనెటిక్ ప్రాబ్లంతోనే లేక లెప్రసీ ఎక్కువ వ్యాపిస్తుంది. ఇంకొక విషయము, లెప్రసీ దాకా సంబంధించినాక ఏది అంటూ అంటువ్యాధి అని తొందర చాలామంది బాధపడుతుంటారు. అది అంటువ్యాధి కాదండి, జెనెటిక్ ప్రాబ్లంతోనన్నా ఇంకా వేరే దానికన్నా. ఎందుకంటే వాళ్ళ నుంచి వచ్చిన ఒక వైరస్తోని ఇతరులకు ఏమైనా చెడు ప్రభావితం చెందుతున్న ఒక భయంతో ఎప్పుడైనా కానీ బాగా గుర్తుంచుకొని కుటుంబంలో ఎవరికున్నా కానీ లేదా సమాజంలో ఎవరికున్నా కానీ ఆ యొక్క తెల్ల జిల్లేడును కానీ, ఇదొక్క ఏది ఇది అర్కి ఏది జిల్లేడు చెట్టును కానీ, లేదంటే గరకగడ్డి కానీ, ఎవరైతే ఇలాంటి ఒక వ్యాధిగ్రస్తులు ఉంటారో లేక వ్యాధిగ్రస్తుల ఇంటి పక్క మీద మన ఇల్లు కొందరు భయపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళ గురించి అంటే మీ ఇంటి సమీపంలో ఈ రెండు మొక్కలు పెంచండి. తెల్ల జిల్లేడు అని ఏం లేదు, మామూలు ఏ జిల్లేడు అని ఏం లేదు. ఎందుకంటే ఈ చెట్టు నుంచి వచ్చే యొక్క వాసనను కనుక కనీసం రోజుకు ఒక్కసారన్నా పక్క వాళ్ళన్నా లేక ఉన్న వాళ్ళన్నా కనుక పీల్చుకుంటే వారి శరీరంలో బ్యాక్టీరియాస్, ఆ వ్యాధికి సంబంధించిన బ్యాక్టీరియాస్ ఎక్కువ పేపొందించదండి. అంత అమూల్యమైనది. దీంతో పాటు ఇంకా వేరే యొక్క మన యొక్క వినాయకుని సంబంధించిన ఒక ఇరవై ఒక్క పత్రంలో అన్ని సేకరించుకొని మీకు తెలిసిన యొక్క పూజ చేసుకొని ప్రకృతి సిద్ధమైన యొక్క దానికి వెళ్ళిపోతారని ఆశిస్తూ ఆయుర్వేద అభిమానం చెప్పబోయేది ఒకటే, ఈ వినాయకుని తొమ్మిది ఒక వినాయకుని పుణ్యం అని ప్రతి ఒక్కటి ఒక్కటే. ప్రకృతి కానీ సమాజానికి కానీ మీరు మంచి చేయకండి, ప్రకృతి కానీ సమాజానికి చెడు చేయకుండా వాళ్ళే గొప్పవాళ్ళు. అలా అందరూ మెదులుకొని యోధాని యోధులలాగా మంచిగా ఈ సమాజంలో నడుముగట్టి ప్రకృతిని కాపాడుకుంటారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.